రెండు వేల ఇరవై నాలుగులో ఒక స్త్రీ రాక karkataka rasi వారి జీవితాన్ని ఊహించని మలుపులు తిప్పబోతోంది. అయితే ఒక రోజు మాత్రం ప్రాణాలకే ప్రమాదం, జాగ్రత్త. మరి ఇంతకు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఏ స్త్రీ యొక్క రాక karkataka rasi జాతకుల యొక్క జీవితాన్ని ఊహించని మలుపులు తిప్పబోతోంది? మరి ఆ మలుపులు ఏ విధంగా ఉండబోతున్నాయి? మరి జాగ్రత్తగా ఉండాల్సిన ప్రమాదం పొంచి ఉంటున్నటువంటి ఆ రోజు ఏంటి? ఇదంతా కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునేందుకు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఇక వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ లైక్ మరియు మీ షేర్ మాకు మంచి సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. ముందుగా karkataka rasi జాతకులకు రెండు వేల ఇరవై నాలుగులో వారి యొక్క కెరియర్ ఎలా ఉంది, ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి తెలుసుకుని అప్పుడు జనవరి మాసంలో జరగబోయే మార్పుల గురించి చూసేద్దాం. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ karkataka rasi వారి యొక్క కెరియర్ ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులతో నిండి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మీ కెరియర్కు సంబంధించి మీ జీవితంలో గొప్ప ఆనందాన్ని మీరు పొందబోతున్నారు. ఇక జాతకానికి సంబంధించినంత వరకు ఈ సంవత్సరం అంచనాలు మీ కెరియర్ పురోగతిని ముందుకు తీసుకెళ్లటానికి చాలా వరకు కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. బంగారు బాట వేస్తాయి. బంగారు అంటే చాలా చక్కటి అవకాశాలు మీరు అందిపుచ్చుకునే పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఇక మీకు చాలా విజయాలను కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ప్రసాదించబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కాలంలో బృహస్పతి ప్రభావంతో మీ జీవితంలో చాలా సానుకూల మార్పులు అనేవి సంభవించవచ్చును అని భావిస్తున్నారు. ఇక చాలా ఆకర్షణీయమైన ప్యాకేజ్ తోటి ఏదైనా మంచి కంపెనీలో మీరు ఏదైతే ఉద్యోగాన్ని పొందాలి అని ఆశపడుతున్నారో ఆ ఉద్యోగాన్ని పొందేటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. ఇక చాలా సానుకూల ఫలితాలు సంపాదిస్తున్నందువల్ల మీరు లాటరీని గెలుచుకునేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడబోతున్నాయి. అలాంటి సూచనలు కూడా ఉన్నాయి. తెలివితేటలు మరియు స్మార్ట్ స్కిల్స్ మీరు చేసే ప్రతి పనిలో ఖచ్చితంగా అపారమైన విజయాన్ని సాధించటానికి మీకు ఉపయోగపడతాయనే చెప్పుకోవచ్చు. ఇక మీరు చేసేటువంటి ప్రయత్నాల నుంచి మంచి ఫలితాలు అనేవి మీరు పొందబోతున్నారు. కెరియర్ పరంగా ఇలా ఉంటుంది. అయితే విద్యార్థులు దృక్పథం నుంచి చూసుకున్నట్లయితే కనుక నిరూపించుకోవటానికి మీకు చాలా అవకాశాలు ఇవ్వబోతోంది. నైపుణ్యంతో మీరు మీ సీనియర్లు మరియు సహ ఉద్యోగుల్ని చాలా వరకు మెప్పించగలుగుతారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు అదృష్టం మీ యొక్క గొప్ప స్నేహితులు అవుతుందని చెప్పుకోవచ్చు. అంటే అదృష్టం అంత బాగా మీకు ప్రతి చోట కూడా మీకు నిలబడి ఉంటుంది. ఇక మీతో పాటుగా ఉంటుంది. విదేశాలలో స్థిరపడాలని చూస్తున్న వారికైతే ఇది ఒక అందమైన సంవత్సరం. ఈ రెండు వేల ఇరవై నాలుగు karkataka rasi వారికి జీవిత భత్యాల తరగతి గురించి వారి కష్టానికి తగిన ఫలితాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. అదృష్టంతో మీరు ఆశీర్వదించబడతారు. ఇక అదే విధంగా చూసుకుంటే కనుక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ప్రయోజనకరమైనటువంటి స్థితిలోనూ మీరు ఉంటారు. మునుపటి కంటే కూడా మెరుగైన అనుభూతి చెందుతారు. ఈ ఆరోగ్య పరిస్థితుల్లో ఏదైనా ప్రతికూల పరిస్థితిని ఎలా అధిగమించాలో మీరు నేర్చుకుంటారు. యోగా మరియు మీ జీవనాన్ని మీ యొక్క దినచర్యలో చేర్చుకోవటం వల్ల మీకు సంతృప్తినిస్తుంది.
తీవ్రమైన ఆరోగ్య సమస్యలు రావు. ఇక విధి మీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. మీరు మీ నుంచి ఆరోగ్య స్థితిని ఆనందిస్తారని తెలుస్తుంది. ఇక మీ జీవితంలో ఒత్తిడి అనేది ఉండదు. మీ ఆర్థిక పరమైన విషయాలకి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం karkataka rasi వారికి ఈ ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంది. మీరు ఎలాంటి ఆర్థిక సంక్షోభాన్ని కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే కనిపించట్లేదు. మీరు మీ ఆర్థిక విషయాల పరంగా కూడా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా భారీగా లాభాలు కూడా మీకు అందుతాయి. ఇక మీ పని మీ జీవితంలో సత్వరం మరియు శక్తివంతంగా ఉండటంతో పాటు మీ డిమాండ్లో భాగంగా పనిచేస్తాయి. ఇక మీ నిజాయితీని మరియు శ్రద్ధ గల పని కారణంగా మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ వృత్తిపరమైన లక్ష్యాలను సాధించటంలో మీ వ్యాపార పర్యటనలను కూడా ఇక మీకు బాగా మద్దతునిచ్చే అదే అదేవిధంగా ఆర్థిక దృక్పథంలో కూడా చాలా శివప్రదంగా ఉంటుంది అని చెప్పి వారికి జనవరి మాసంలో ఒక స్త్రీ రాక అనేది జరగబోతోంది. ఈ స్త్రీ వీరి యొక్క జీవితంలోకి రావటం వీరి యొక్క జీవితంలో చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. కుటుంబ పరంగా మీతో ఎవరైతే విభేదిస్తున్నారో ఈ స్త్రీ యొక్క రాకతో వారు వారి నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. మీ యొక్క విభేదాలు అన్నీ కూడా తొలగిపోవటంతో కుటుంబంలో అందరితోటి మీరు చాలా చక్కగా ఉంటారు. చాలా మంచి హెల్త్ నేచర్ని కూడా, హెల్దీ వాతావరణం అనేది కూడా ఏర్పరచుకుంటారు. ఇక ఈ స్త్రీ యొక్క రాక మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తుంది. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక మీరు చేసేటువంటి వ్యాపారంలో మీరు ఇప్పటి వరకు పడుతున్నటువంటి కష్టాల నుంచి బయటపడిపోతారు. అప్పుల బాధల నుంచి బయటపడతారు. ఆర్థికంగా స్టార్డమ్ అనేది పెరుగుతుంది. ఇక అలాంటి పరిస్థితి రాబోతోంది. మరి ఇక ఈ యొక్క karkataka rasi వారికి మనం చూసుకున్నట్లయితే జనవరి మాసంలో ఊహించినటువంటి మార్పులతో కూడిన జీవితం అనేది మొదలు కాబోతోంది. అసలు అలాంటి జీవితం ఎందుకు వస్తోంది అంటే ఒక స్త్రీ యొక్క రాక వల్ల వీరు ఎలా వస్తారు అంటే మీకు పెళ్లి కానట్లయితే కనుక మీ జీవిత భాగస్వామి రూపంలో ఈ స్త్రీ యొక్క రాక అనేది జరగబోతోంది. వ్యాపారం చేస్తున్న ప్రదేశంలో ఒక కొత్త వ్యక్తి మీతో పాటు వ్యాపార భాగస్వామిగా కావచ్చు, లేదా మీ దగ్గర పనిచేయటానికి కానీ రావచ్చు. ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే వాళ్ళకి మన లైఫ్తో ఎటువంటి సంబంధం ఉండకపోవచ్చు, కానీ వారు మన పరిసర ప్రాంతాల్లో ఉండటం ద్వారా మనకి వాళ్ళ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి అందటం జరుగుతుంది. తద్వారా మన జాతకంలో కూడా మార్పులు జరుగుతాయి. వీళ్ళు మీరు వ్యాపారం చేసేటువంటి ప్రదేశంలో మీతో పాటు అంటే మీ దగ్గర పనిచేయటానికి రావటం ద్వారా మీ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మీకు రావటంతో మీ లైఫ్ అనేది ఈ జనవరి మాసంలో అద్భుతమైనటువంటి ఫలితాలను చూడబోతోంది. వ్యాపారంలో ఊహించినటువంటి మార్పులు ఎలా ఉంటాయి అంటే మీరు అనుకోని రీతిగానే మీ యొక్క వ్యాపారం ఊహించని విధంగా పెట్టుబడి పెట్టింది, ఇక దానికంటే కూడా బాగా అభివృద్ధి కూడా చెందుతుంది అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇలా వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఇక ఒకవేళ మీ భాగస్వామ్య వ్యాపారం అయితే కనుక మీ భాగస్వామ్య ద్వారా మీరు నష్టపోతారు అనే విషయాన్ని కూడా ఈ స్థితి ద్వారా మీరు తెలుసుకోవటం జరుగుతుంది. ఎందుకంటే భాగస్వామ్య వ్యాపారాలు అనేది ఈ సంవత్సరం అస్సలు ఉండకూడదు అని చెప్తున్నారు. ఇక అలా ఉండాల్సిన పరిస్థితి వస్తే కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్పుకోవచ్చు. సో అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మీరు ఊహించని విధంగా ఈ స్త్రీ ద్వారా కన్ఫామ్గా మీకు తెలుస్తుంది అనమాట. సో పలానా వాళ్ళ ద్వారా మీరు నష్టపోబోతున్నారు, వాళ్ళు ప్రణాళికలు రచిస్తున్నారు మీ యొక్క జీవితాన్ని నాశనం చేయటానికి, మీ యొక్క వ్యాపారాన్ని నాశనం చేయటానికి అని చెప్పటంలో ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్గా మీరు దాని నుంచి బయటపడగలుగుతారు. ప్రభావితం అనేది కూడా చేయబోతోంది. ఇక జనవరి మాసం ఎలా ఉంటుంది అని అంటే కనుక ఇక జనవరి మాసంలో మనం చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా ఈ జనవరి మాసం ఈ యొక్క karkataka rasi వారికి ఊహించని పరిణామాల్ని తీసుకురాబోతోంది. ఊహించని పరిణామాలు అంటే ఎలా ఉంటాయి, ఇవన్నీ తర్వాత బ్రిడ్జ్ని అభ్యసించటం కొన్ని సవాళ్లను అందిస్తుంది. పదే పదే ప్రయత్నాల తర్వాత కూడా మీ పని పూర్తి కావచ్చు. కాబట్టి ఈ ఓపిక పట్టడం మంచిది. అనుకూలమైన సమయం కోసం వేచి ఉండాలి. కుటుంబ జీవిత విషయానికి వస్తే karkataka rasi వారికి ఈ నెలలో మంచి నెలగా ఉంది. శని రెండు ఇంట్లో తన స్థా సొంత రాశిలో ఉంటాడు. కుటుంబంలో మీ ప్రతిష్టను కుటుంబ జీవితం చాలా బలంగా చేస్తారు. ఇక ఇతరులు వింటారు, అర్థం చేసుకుంటారు మరియు కట్టుబడి కూడా ఉంటారు. అయితే ఎవరికి మీ అసంతృప్తిని వ్యక్తం చేయకుండా ఉండండి. ఇది మీ కుటుంబ కలహాలను మరింత తీవ్రతరం చేస్తుంది. బృహస్పతి యొక్క అనుగ్రహం వల్ల బృహస్పతి తన కుటుంబ సభ్యులను సానుకూలమైన దాన్ని సాధించటానికి ప్రయత్నిస్తారు. ప్రేమ మరియు వివాహ విషయానికి వస్తే karkataka rasi వారి ప్రేమ జీవితంలో అద్భుతమైనటువంటి ప్రారంభం అనేది ఉండబోతోంది. ఇక నెల ప్రారంభంలో బుధుడి యొక్క ప్రభావం మీ సంబంధంలో చాలా మంచి క్షణాలను మీకు ఇవ్వబోతోంది. ఇక మీ అభిరుచి అవకాశాన్ని తాకుతుంది మరియు మీ ప్రియమైన వారిని అన్ని ఖర్చులతో సంతోష పెట్టాలని కోరుకుంటారు. karkataka rasi వారికి జాతక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో బుధుడు మరియు సుఖాలు పదకొండో ఇంట్లో ఉండటం వల్ల ఆర్థిక పురోగతికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మూడవ ఇంట్లో రాహువు మరియు రెండవ ఇంట్లో శని ఉనికి పెరుగుతోంది. డబ్బు మీకు సమృద్ధిగా వస్తుంది మరియు దాని తెలివితో ఎలా ఖర్చు చేయాలో మీకు తెలుస్తుంది. ఈ నెల ప్రారంభంలో సూర్యుడు మరియు పూజలు మీ పరిణామం వల్ల మీరు జ్వరం, తలనొప్పి, శారీరక పీక నొప్పులు అలాంటివి లేదా మీ పాదాలు లేదా నొప్పులు రావటం లాంటివి ఉంటుంది. మీరు ఈ ఆరోగ్య సమస్యల గురించి తెలుసుకుంటే మీరు వాటిని త్వరగా ఆపగలుగుతారు. సో రోజు ధ్యానం, యోగా సాధన చెయ్యాలి. ఇక దీనివల్ల మీ శారీరక మానస ఆరోగ్యం రెండింటికి కూడా చాలా మంచిది. ఇక లాభం కూడా పొందుతారు. అంటే మీరు ఒక్కరోజు మాత్రం జాగ్రత్త అని చెప్పడం జరిగింది. ఇంతకు ఆ ఒక్కరోజు ఏంటి, ఎలా, ఎందుకు ఆ ఒక్కరోజు గురించి ప్రస్తావించుకోవాల్సి వచ్చింది అంటే, ఎవరైతే వేరే వాళ్ళు ఊర్లు వెళ్ళి పనిచేసి వచ్చే వాళ్ళు ఉంటారో, సో వేరే చోటికి వెళ్ళి రెగ్యులర్గా డైలీ వచ్చేవాళ్ళు ట్రాన్స్పోర్ట్ ద్వారా వచ్చేవాళ్ళు పోటీ అంటే ప్రతిరోజు కూడా అప్ అండ్ డౌన్స్ చేస్తూ జాబ్స్ చేస్తూ ఉంటారు కదా. సో కొంతమంది అలాంటి వారి విషయంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. ఎందుకంటే మీరు చేసే సెల్ఫ్ డ్రైవింగ్ కాకుండా ఇంకెవరైనా మీతో పాటు తోడుగా తీసుకెళ్ళండి. అలా చేయటం ద్వారా ఏం జరుగుతుంది, మీకు ఈ ప్రమాదం నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా మరొక విషయం ఏం చెప్పబడుతుంది అంటే మీరు అలా ప్రయాణం చేయటం వల్ల ఆ ప్రమాదం నుంచి మీరు బయటపడగలుగుతారు. అదేవిధంగా మీకు చేతనైనంత వీలైనంత వరకు మీరు కలిగిన దాంట్లోనే చాలా వరకు ఇతరులకి కూడా మీరు దానంగా ఇవ్వటం అలవాటు చేసుకోండి. వేరే వారికి ఫుడ్ ఎక్కువ శాతం ఫుడ్ దానంగా ఇవ్వటానికి ప్రయత్నించండి. అలా ప్రయత్నించటం ద్వారా మీకు మీ యొక్క ప్రమాదం నుంచి బయటపడేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి.